జామకాయ చెట్టు కాసే జామకాయలు, జామకాయలు, మామిడికాయ చెట్టు కాసే మామిడికాయలు, మామిడికాయ, జామకాయలు, జామకాయలు, మామిడికాయ చెట్టు కాసే మామిడికాయలు, మామిడికాయ.
నువ్వు రెండు ఎందుకు తీసుకున్నావు?
అన్ని తేలుతున్నాయి, మునుగుతున్నాయి.
మునుగుతున్నాయి, అన్ని తేలుతున్నాయి. అవి చేపల లేక జామకాయలు అర్థమైతే లేదు. అవి చేపల లేక జామకాయలు అర్థమైతే లేదు.
Welcome to our channel Suryansh and Ghanisha channel. So నీ పేరేంటి? నీ పేరేంటి?
నేను.
నీ పేరేంటి?
నేను.
నీ పేరేంటి?
Lucky the model.
నీ పేరు?
Shivashankar model.
Joy model.
So ఈరోజు ఈ పిల్లలు ఏంటి అని అంటే జాంకాయలు ఉడకబెట్టుకునే వీడియో చేద్దామని అన్నారు. సో జాంకాయలు ఉడకబెట్టుకున్న తర్వాత టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాము. అండ్ జాంకాయలు ఉడకబెట్టుకున్న తర్వాత సాల్ట్, ఉప్పు, కారం ఇవన్నీ చల్లుకొని తింటే సూపర్ ఉంటుందంట.
గైస్, ఈ జామకాయలు అయితే మీరు ఎప్పుడైనా
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే ఇవన్నీ జామకాయలు అన్ని స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకుంటాము.
అది అక్కడే ఉంది ఎలక్ట్రిక్ స్టవ్.
మీ పక్కనే ఉంటది.
కట్టెల పొయ్యి మీద ఉడకబెట్టుకుందాం అనుకున్నాం. కట్టెల పొయ్యి మాకు
ఇక్కడ ఇది కట్టెలు దొరకడం అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది కాబట్టి ఎలక్ట్రిక్ స్టవ్ వాడుతున్నాం.
సిటీ కాబట్టి
సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఎలక్ట్రిక్ స్టవ్ అయితే ఫిట్ చేసేసిన. దీని మీద మంచిగా ఒక గిన్నె పెట్టేసుకున్నా, దానిలో వాటర్ కూడా ఫిల్ చేసేసుకున్నాను అనమాట. సో ఉడకబెట్టుకున్న తర్వాత టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాము. సో పిల్లలందరూ ఫస్ట్ ఇప్పుడు దీనిలో జాంకాయలు వేసేయండి. ఆన్.
నువ్వు రెండు ఎందుకు తీసుకున్నావు?
అన్ని తేలుతున్నాయి, మునుగుతున్నాయి. ఒకటి మునిగింది.
అయ్యా.
గైస్, అన్న అయితే మునుగుతలేవు, అన్ని తేలుతున్నాయి. అవి చేపల లేక జామకాయలు అర్థమైతే లేదు మాకు.
అబ్బా, జోక్ వేసినవారా?
కానీ అన్ని కుళ్ళిపోయిన జోకులే, ఎందుకంటే నవ్వు రాదు.
సరే, ఆన్ చేద్దాం. ఇంకా జరగనే.
గణేష జరుగు. ఆన్ అయితే అయిపోయింది గాయ్స్.
డీప్ ఫ్రైలో పెడదాము. డీప్ ఫ్రైలో పెడితే తొందరగా వేడవుతుంది, ఓకేనా?
గాయ్స్, ఇప్పుడైతే మంచి మంచి జాంకాయలు అయిపోతున్నాయి.
తిందాం. ఉప్పు కారం వేసుకొని. ఏ, ఉప్పు కారం చెప్పు పోయి.
ఇంకా టైం పడుతుంది, ఒక అట్లీస్ట్ ఒక 30 మినిట్స్ అయినా టైం పడుతుంది ఇవి ఉడకడానికి, సరేనా?
ఈరోజు అయితే మంచి
ఈ జాంకాయలు ఇప్పుడు ఉడకడానికి అట్లీస్ట్ ఒక 30 మినిట్స్ అయినా టైం పడుతుంది. సో ఈ పిల్లలు అయితే ఒక దగ్గర కూర్చోరు. అయితే ఈ పిల్లలతోని ఇప్పుడు నేను ఒక చిన్న గేమ్ లాగా ఆడిద్దామని అనుకుంటున్నాను. ఆ నంబర్స్ ఉంటాయి కదా, ఇప్పుడు 1 నుంచి 100 వరకు నంబర్స్ అయితే 100 నుంచి 10 వరకు మీరు ఉల్టా కౌంట్ చేయాలి. ఎన్ని మినిట్స్లో కౌంట్ చేస్తారో చూద్దాం. అంటే 100, 99, 98, 97, 96.
గైస్, మీరైతే ఈ గేమ్ ఆడుతున్నారు అంటే
గైస్, ఇది మేము స్కూల్కి హాలిడే పెట్టి మరీ ఇంట్లో ఉంటే ఈడ కూడా చదివే అవుతుంది guys.
Second Saturday guys.
Second Saturday.
అది సీన్ లేదు. ఈరోజు మా బాబు సూర్యాంష్కి, సూర్యాంష్ తెలుసు కదా, వాడికి ఈరోజు వర్కింగ్ డే. వీళ్ళు డుమ్మా కొట్టిండ్రు.
ఎస్ గైస్, డుమ్మా బాయ్స్.
ఎందుకంటే
మాకు కూడా వర్కింగ్ డే ఉండే, కానీ మేము హాలిడే పట్టుకున్నాం.
ఎందుకంటే
జాంకాయలు తినడానికా?
డుమ్మా బాయ్స్ అంట డుమ్మా.
గైస్, ఇది మోసమే కాదు గైస్. పొద్దున్న నుంచి ఎండల కష్టపడి వీడియో తీద్దామని ప్లాన్ చేస్తే ఇప్పుడు వీడియో అవుతుంది guys.
Go get
జాంకాయలు తినడానికి వీళ్ళు డుమ్మా కొట్టారు. ఇప్పుడు వచ్చేసి లక్కీ స్టార్ట్ చేస్తాడంట. Okay, start Lucky.
100, 99, 98, 97, 97, 96, 95, 94, 93, 92, 91, 80, 90.
90. One chance అయిపోయింది ఇది.
ఓకే అండి. 90, 89, 88, 87, 86, 85, 84, 83, 82, 81, 81, 80, 79, 78, 78, 78, 70, 77, 76, 75, 73.
75, 73. 2 chance అయిపోయినాయి. అను స్టార్ట్ చేయ లక్కీ.
100, 99, 7, 98, 98,
One chance.
పోనీలే పోనీలే.
97, 96, 95, 94, 93, 92, 91, 90, 90,
90, 89.
89, 88, 89, 87, 86, 86, 85, 84, 83, 82, 81, 7, 80, 71, 79,
ఇంత ఫస్ట్ చెప్తే నేను కూడా ఓడిపోయాను.
One chance.
78, 70, 78, 70, 70, 7, 76, 75, 74, 73, 74, 70, 73, 72, 71. 70 వరకు అయితే కంప్లీట్ అయినాయి.
అబ్బా, ఎంత కష్టంగా ఉందో.
60, 69,
60, 69. ఒక ఛాన్స్ అయిపోయింది.
70, 70, 7,
70.
లెక్కలు కూడా వస్తలేవు గైస్.
69, 68, 67, 66, 65, 64, 63, 62, 61, 50,
60. 2 ఛాన్సెస్ అయిపోయినాయి.
50,
శివశంకర్ నువ్వు Start.
Start. 100, 99, 98, 97, 96, 95, 94, 93, 92, 91, 90, 89, 88, 87, 86, 85, 84, 83, 82, 81, 80, 70, 79, 78, 76, 75, 74, 73, 72, 71, 70, 66, 69.
ఒక ఛాన్స్ అయిపోయింది, 56 అన్న.
69, 68, 67, 66, 65, 64, 62, 63, 61, 50, 59, 50, 59, 58, 57, 56, 55, 54, 53, 52, 51, 40, 49, 48, 40, 49, 48, 47.
49 అంట. 40 అన్నావా? మళ్ళీ 49 అన్నాను. 39.
Guys, 45, 44, 43, 42, 41, 30, 39, 39, 38, 37, 36, 37, 30, 35, 34, 33, 32, 31, 20, 30, 20, 29, 28.
30. 20, 29 అంటావేంట్రా? 29 కదా.
29, 28, 27, 26, 25, 24, 23, 22, 21.
25 చెప్పినావా?
21, 20, 10, అది 9, 8, 9, 8, 7.
10 ఏది? 11 ఏది? 12 ఏది?
అంటే మన ఛాన్స్ అయిపోయిందంటే 20 తర్వాత 19, 18, 17, 16.
అవన్నీ ఏవి అయిపోయి.
15, 14,
ఓకే, ఇప్పుడు నేను చెప్తా వినండి, ఓకేనా? సైలెంట్గా ఉండాలి. నేను ఎంతసేపట్లో చెప్తున్నా వినండి, ఓకేనా? 100, 99, 98, 97, 96, 95, 94, 93, 92, 91, 90, 89, 88, 87, 86, 85, 84, 83, 82, 80, 81, 80, 79, 70, 78, 77, 76, 75, 74, 73, 72, 71, 70, 69, 69, 60, 6, 6, 69, 68, 67, 66, 65, 64, 63, 62, 61, 60, 60, 59, 59, 58, 57, 56, 55, 54, 53, 52, 51, 50, 49, 49, 48, 47, 46, 45, 44, 43, 42, 41, 40, 39, 39, 38, 38, 37, 36, 35, 34, 33, 32, 31, 30.
24.
Okay, 29, 29, 28, 27, 26, 25, 24, 23, 22, 21, 20, 19, 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10. Okay, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Aunty is a winner,
First winner, second winner, third winner, Loser.
fourth winner.
ఇందులో విన్నర్స్ అంటే కూడా అన్ని మిస్టేక్స్ చెప్పి మీరు.
ఈయనైతే లూజర్ వచ్చేసిండు, నేనైతే థర్డ్, ఈయన సెకండ్, ఆంటీ ఏమో ఫస్ట్
నేనైతే సెకండ్, ఫస్ట్.
గైస్, నాకు మూడ్ లేదు కాబట్టి నేను చెప్పలేను
వచ్చింది, సెకండ్, థర్డ్, ఫోర్త్.
అయ్యో మూడు లేదు పెద్ద డుమ్మమ్మ.
జరా.
అయ్యో గణేష్ అయితే ఫుల్ మూడ్ ఉంది, అందుకనే పడుకుంటుంది.
నిద్ర వస్తుంది పాపకి, గణేష పాపకి.
ఇక జామకాయలు అవుతుంటే జామకాయలు కూడా అనుకుంది.
Sleepy beauty. So ఇక్కడ జాంకాయలు ఉడకబెట్టే ప్రాసెస్ లో మేము ఒక గేమ్ కూడా ఆడేసినాము. పిల్లలు మాత్రం అస్సలు సైలెంట్ గా ఉండట్లేరు, అల్లరి చేస్తా ఉన్నారు. అయితే జాంకాయలు ఉడకడానికి అట్లీస్ట్ 30 మినిట్స్ అయినా 1 అవర్ అయినా టైం పట్టేటట్టు ఉంది. ఈ లోపు ఇంకొక గేమ్ ఆడదాం.
గైస్, ఇంతకు ముందు రికార్డ్ చేస్తుంటే ఆంటీ అన్ని మాటలు మాట్లాడలేస్తుంది కానీ వీడియోనే ఆన్ చేయలేదు.
అందుకే నేను గుర్తు చేసిన గైస్.
ఆ శివశేఖర్ గుర్తు చేస్తే గుర్తొచ్చింది ఆంటీకి, లేకపోతే వీడియో అంతా ఇట్లనే కంటిన్యూ అయిపోతుంది.
మీరు కూర్చోండి, ఇప్పుడు నేను మీతో ఇంకొక గేమ్ ఆడకంటే నేను ఇంకా ఈజీ చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను స్టార్ట్ అంట, నువ్వు మనసులో ఏ నుంచి జెడ్ వరకు నంబర్స్ కౌంట్ చేసుకోవాలి. లైక్ ఏబిసి అది మనసులోనే, బయట చెప్పొద్దు. నేను స్టాప్ అంట, ఏ లెటర్కి అయితే స్టాప్ అయిందో ఇప్పుడు జే వచ్చింది అనుకో, ఆ జే మీద ఒక 5 లెటర్స్ చెప్పాలి, 5 వర్డ్స్ చెప్పాలి అని. Easy words.
Okay aunty, done done done
Easy. Done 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 done.
సరే ఓకే, కూర్చోండి కూర్చోండి.
done guys.
Queue దగ్గర స్టాప్.
నుంచి స్టార్ట్ చేద్దాం, ఓకేనా? Lucky start. Stop. ఏ లెటర్ వచ్చింది చెప్పు? సి. సరే జాయ్ నువ్వు చెప్పు నాన్న, సి మీద ఒక 5 లెటర్స్, 5 వర్డ్స్ చెప్పు.
Cat, crazy, lazy, lazy.
C C.
Sita చెప్తున్నా aunty.
రేజియా లేజియా?
Cat, crazy, lazy,
Okay, lazy L L.
lazy ఎల్లుతో వస్తుంది.
Cat, crazy, cat, crazy, crazy boys, crazy boys.
Guys
5 words సితోని చెప్పు.
Aunty crazy ఒకటి చెప్పిన.
క్రేజీ అయిపోయింది, మళ్ళీ క్రేజీ బాయ్స్ ఉండదు.
Cat,
guys మీకు కూడా బొమ్మలు కావాలా? గణేష్ అమ్ముతుంది,
Cat, crazy, cat, crazy, crane, crane, vehicle పేరు చెప్పు.
బొమ్మలు అమ్ముతుంది గణేష్ అయితే. మీరు కూడా వస్తుంది.
అలా బొమ్మలు. Sam's,
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
Cat, crazy, crane, cherry, Charan, Kiran,
stop.
H K,
చెప్పు, 5 లెటర్స్ చెప్పు కే మీద.
Kite, King Kong, King Kong, kangaroo. ఎన్నైనా అండి?
3.
3. ఇంకా 2 లెటర్స్.
Doraemon.
అనండి. Unknown, unknown.
Unknown యూతో స్టార్ట్ అవుతుంది.
అన్నాన్ అన్నాని.
KNOW.
No.
No, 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 no.
మొమాలో.
ఇంకా కిచెన్.
ఓకే, ఇప్పుడు నీకు రావాలి కదా. స్టార్ట్.
నేను చెప్పింది అయిపోతావు.
స్టాప్.
I.
I మీద చెప్పు.
Ice cream, ice cream.
బొచ్చడు ఉన్నాయి ఇంకా.
You shut up man, you shut up.
ఏం setup release?
Ice cream, ice, ice king.
ఒక ప్లేస్ కూడా ఉంది.
చెప్పు.
England, England, island.
ఇంకొకటి కూడా ఉంది.
England ఈతో స్టార్ట్ అవుతుందమ్మా. ఇంగ్లాండ్ స్పెల్లింగ్ చెప్పు.
ENGLAND.
మనం ఇప్పుడు ఐ కదా వచ్చింది.
Island,
అయ్యా,
ఐస్లాండ్ రా.
Island, island, Iceland కాదు.
island, Iceland,
okay,
Iceland.
Iceland.
నేనైపోయింది. Grass land.
Grass land జీసన్ వస్తుంది.
అవును, ఇంకొకటి ఉంది.
ఇంకా ఈజీ.
మంచిగా.
నువ్వు చెప్తావా? జాయ్ చెప్పని వర్డ్స్ చెప్పు ఐ మీద.
నేను చెప్తా ఆంటీ.
నేను తిపాతి.
గురించి వస్తుంది.
I
నేను చెప్తా అండి.
ఐస్ చెప్పేసిన.
ఎన్నిసార్లు చెప్తావు కదా? ఐసు, ఐస్ క్రీము, ఐస్లాండ్, మూడు చెప్పినావు.
ఐస్తోనే
పక్కుత.
Ice cream kite.
ఎక్కడ?
చాలు బాబు, చెప్పమ్మా, చెప్పు.
Ice cream, ice, Iceland,
గుల్లు గుల్లు.
Iceland. ఇంకా ఆర్గన్స్, ఆర్గన్స్ రాదు.
ఆర్గన్ ఓతో స్టార్ట్ అవుతుంది. వీడియో ఎవరన్నా చూసిన వాళ్ళు నిజంగా వీళ్ళు స్కూల్కి వెళ్ళట్లేదు, ఏం చదువుకోవట్లే అనుకుంటారు.
ఇదే నేను చెప్పేటప్పుడు
కార్స్.
ఏదైనా నేమ్స్ చెప్పు ఐ మీద, పర్సన్స్ నేమ్స్.
I మీద పర్సన్ నేమ్ ఇర్ఫాన్.
నేను అందుకే చెప్పిన.
ఇమ్రాన్ అన్న పరేషన్ బాయ్సా? ఓకే.
అవురా.
అయిపోయిందండి.
సరే, నన్ను అనండి ఇప్పుడు స్టార్ట్ అని, నేను ఏదైనా లెటర్ చెప్తాను.
Start.
తిన్నది.
Stop.
F F.
Stop. F 5
start.
Fan. ఆగా చెప్తా. Fan, Fanta, family.
Over.
అయిపోయిందండి 5.
అయిపోయిందా? వీళ్ళు నాకు హెల్ప్ చేసిండ్రు.
మేమే చెప్పినాం గైస్, ఎందుకంటే అంత.
అగ్గో అగ్గో.
గైస్, మేమే చెప్పినాం కాబట్టి.
అమ్మ పడిపోతుంది నాన్న, పడిపోతుంది, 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 పడిపోతుంది. ఓ దాన్ని మగ జాంకాయలాగా ఉడికిన, ఇంకా ఉడకలే, ఇగో టైం పడుతుంది చూడు. అగో ఇప్పుడిప్పుడే వాటర్ వేడవుతున్నాయి. స్పూన్ ఉంటే బాగుంది.
గైస్, నాకు స్టేజ్ ఫియర్ ఉంది గైస్, అందుకే.
ఏముంది? స్టేజ్ ఫియర్ ఉందా? ఇట్లా మనము మాట్లాడుతూ ఉంటే, యాక్టివిటీస్లో చేస్తూ ఉంటే మనకు భయం పోతుంది.
కెమెరా అంటే భయం అవుతుందండి.
అంటే ఇప్పుడు మళ్ళా స్టార్ట్ అన్న అంటే నేను మళ్ళా చెప్తాను.
స్టార్ట్. స్టాప్.
కే.
చెప్పు కే మీద.
Kite, kingfisher, king.
అంత పెద్ద మాట.
ఇంకా.
King Kong.
ఇంకోటి
కే ఇంకా అయిపోయింది కదా? కే అయిపోయింది కదా?
కైండ్.
అంటే మైండ్ Game ఆడదామా అంటే మంచిగా ఉంటుంది.
Kind. అంటే కైండ్, కైండ్.
సార్, నాకు ఇష్టమైన లెటర్ చెప్తాను, చెప్పండి. ఎమ్.
ఏమా?
Monkey.
Monkey, Mia boy, mango,
Mia boy, Mia boy. అరే మ్యాంగో.
Moon.
Moon,
ఇంకా ఇంకా
Monster.
Monster.
అయిపో.
I over.
N.
N.
Next, net,
Net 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 net.
Nose.
nose, lungs.
Nokia phone.
Nokia phone.
O మీద చెప్పండి.
ORS.
ఆవుల్.
ORS, ORS, owl, owl,
అని నువ్వు చెప్తావా? మేము చెప్పొద్దా? Organs.
organs,
ఇంకా OC.
OC,
ocean.
ocean.
అంతే.
Over.
P మీద చెప్పు.
Peacock.
నేను
పి పి లక్కీ చెప్తాడు.
Tractor.
Peacock.
P P P.
P.
Peacock.
Parrot, peacock, pen, pen, paint, paint, picture.
Pig. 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 Pig కూడా.
Bye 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 bye.
వాడు చెప్పని, నువ్వు చెప్తున్నావు. ఇప్పుడు నీ చెప్పు, queue మీద చెప్పు. చెప్పు క్యూ మీద.
వద్దండి, చెప్తాడంటే.
అని నేను చెప్తా అండి.
చెప్పు.
Quiet queen, quiet queen,
Guy.
equal, equal,
equal.
Kindly వస్తాండి.
చెప్పు.
Quiet, quiet queen, quality,
quality రాది.
quality,
quality.
Quality. The కారిని ఇప్పుడు కాయిని.
గైస్, హ్యారీ పాటర్ అయితే వచ్చేస్తుండు. Harry Potter this.
Harry Potter నిన్న సబుల్లి.
మీరు కూడా హ్యారీ పాటర్ మూవీ చూసిరా? అయితే లైక్ చేయండి.
చిన్ని చిన్ని ఫ్లైట్.
నేను చెప్తాను రా.
హ్యారీ పాటర్ కూర్చున్నాడా? Harry Potter.
Harry Potter సగమే కూర్చుండు, ఎందుకంటే తన తల ఇరిగిపోయింది.
గైస్, ఇది చూడండి గైస్, ఇది అయితే కలర్ అయితే చేంజ్ అయిపోయింది. మంచిగా జామకాయల వాసన అయితే మంచిగా వస్తుంది.
ఎందుకు చెక్ చేస్తున్నావురా? మంచిగా పట్టుకో.
అలా కింద పడ్డదంటే ఇంకెళ్ళ ఫోన్ కలిపోతుంది.
గైస్, ఇదైతే చేంజ్ అయిపోయినాయి కలర్ అయితే, మీరు చూడొచ్చు. ఎందుకంటే అవి లోపల అయితే బాయిల్ అయిపోతున్నాయి. కజ్జికాయలు పండుగ పండు అయిపోయినాయి అని శివశేఖర్ అయితే అంటుండు గైస్.
లేవుబడి అంటున్నాను, నన్ను మర్చిపోగల.
ఏడంటున్నారు?
గణేష అయితే పార్కోర్ ఛాంపియన్ లెక్క అవన్నీ గోడలను ఎక్కుతుంది. ఆంటీ ఈడ చూస్తుంది మంచిగా ఉన్నాయా లేవా అని.
యాక్చువల్లీ జాంకాయల కలర్ అనేది కొంచెం చేంజ్ అయింది. కొంచెం మేము మరీ పండివి కాకుండా కొంచెం కచ్చివి వేసాము. కచ్చి వేసాక కూడా ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఒక జాంకాయ కొంచెం కలర్ అనేది చేంజ్ అయింది. అయితే ఇంకొక 15 to 20 minutes పెడదామని అనుకుంటున్నాను. ఆ టేస్ట్ కూడా రావాలి కదా, ఉడికిన టేస్ట్ అనేది రావాలి కదా. లేకపోతే డైరెక్ట్గా తీసుకుంటే ఏమవుతుందంటే ఓన్లీ జాంకాయ ఫ్లేవరే వస్తుంది. అందుకే ఇంకొక జస్ట్ ఒక 20 మినిట్స్ అలా పెట్టేశాక ఇంకా ఆఫ్ చేస్తాను. ఈ పిల్లలు వచ్చేసి మైండ్ గేమ్, మైండ్ గేమ్ ఆడదాం, మైండ్ గేమ్ ఆడదాం అని అంటున్నారు అప్పటి నుంచి. మైండ్ గేమ్ అంటే నేను ప్రాసెస్ చెప్తాను, ఒకసారి జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఎందుకంటే మళ్ళీ మీ ఫ్రెండ్స్ చూస్తారు కదా, వాళ్ళకు కూడా తెలుస్తుంది మైండ్ గేమ్ అంటే ఏంటి అనేది. మైండ్ గేమ్ అంటే ఇప్పుడు నేను యాపిల్ అంటాను. యాపిల్ అనేది జాయ్ చెప్తే లక్కీ ఏమని చెప్తాడంటే Apple ball అని చెప్తాడు.
Apple banana.
దాని తర్వాత యాపిల్ బాల్ నెక్స్ట్ వర్డ్ ఏదైతే సీతో వస్తుందో అది వాళ్ళు చెప్పాలన్నమాట.
Apple ball cat.
అంతే, క్యాట్ దగ్గర స్టాప్ అయిపోతారు. మళ్ళా యాపిల్ బాల్ క్యాట్ డాగ్ అలా రిపీట్ అవుతుంది. జెడ్ వరకు ఈ గేమ్ ఆడాలి. దీన్ని మైండ్ గేమ్ అంటారనమాట. సరే, ఓకేనా? స్టార్ట్ చేద్దామా?
Done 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 done. అరే
Okay, A.
Apple banana.
You should only tell apple.
నువ్వు ఒకటే word చెప్పాలి.
Apple.
Apple ball.
Apple ball cat.
Apple ball cat dog.
Apple ball cat dog elephant.
Apple dog. Apple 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 ball cat dog dog elephant fish.
కానీ
Apple ball cat dog elephant fish.
Ball cat dog elephant fish giraffe Harry Potter.
Apple ball cat dog elephant fish giraffe Harry Potter.
ఏయ్ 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 ఏయ్
Harry Potter.
I.
Ice cream.
Apple ball cat dog egg. Apple ball cat dog egg fish elephant giraffe.
Elephant మధ్యలో ఎందుకు వచ్చింది?
Apple, ball, cat, dog, elephant.
Fish అన్న తర్వాత elephant అన్న.
Apple, ball, cat, dog, egg, fish.
Egg ఏడొస్తుంది? Elephant.
Elephant రా.
Apple, ball, cat, dog, dog, elephant, fish, giraffe, Harry Potter, ice cream, Joy. నా పేరు చెప్పేసుకున్నా.
సో జాంకాయలు అయితే ఉడకడం కంప్లీట్ అయిపోయింది కదా. సో ఇప్పుడు నేను ఈ వాటర్ అనేది తీసేసి అండ్ అలాగే మంచిగా పీసెస్ లాగా కోసుకొని మాకు కావాల్సిన మసాలా, ఉప్పు, కారం ఇవన్నీ నేను తీసుకొని వస్తాను. ఓకే నా పిల్లలు?
ఓకే అండి, అప్పటి వరకు మేము కొన్ని ప్రాంక్స్ అయితే చేసేస్తాం.
ఒక ఆయన మిస్ అయిపోయిండు. ఆయన ఇప్పుడే కడుగుతా పోయిండు, ప్లేట్ని కడుగుతా పోయిండు.
ప్లేట్లు కడుగుతారట.
గైస్ ఇప్పుడైతే అన్ని జామకాయలు మసాలాలు అయితే వేయడానికి అయితే ఆంటీ అయితే ఇప్పుడే మసాలాలు తీసుకురావడానికి అయితే వెళ్ళింది అనమాట. ఇప్పుడైతే ఇదిగోండి, ఇక్కడైతే ఎలక్ట్రిక్ స్టవ్ అయితే కూల్ డౌన్ అవుతుంది అనమాట. అంటే కూల్ డౌన్ అవుతుంది, వేడి తగ్గుతుందమ్మా
వేడి తగ్గుతుంది బ్రో. ఇంగ్లీష్ అవసరమా? ఇంగ్లీష్ అవసరమా నీకు?
కొంచెం
బిల్డప్ కొట్టద్దు తమ్ముడు.
సరే కానీ గైస్ ఇప్పుడైతే ఆంటీ వాళ్ళు వచ్చే వరకు, ఆంటీ వాళ్ళు వచ్చినాక కలుద్దాం గైస్.
మనం
ఎందుకంటే ఇప్పుడైతే స్టవ్ వేడిగా ఉంది, గణేష్ అయితే అక్కడికి వెళ్ళకుండా చూసుకోవాలి కాబట్టి తర్వాత ఆంటీ వచ్చినాక వీడియో మళ్ళీ చూసిన తర్వాత చేస్తాం, ఆన్ చేస్తాం అనమాట వీడియో.
కానీ నేను అటుపోతుంది, ఇటు చూస్తూ మనం ఇటు చూస్తుంటే అటు పోతుంది.
గైస్ ఇప్పుడైతే ఇవి జామకాయలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఆంటీ అయితే ఇక్కడ అన్ని మసాలాలు అన్నీ రెడీ చేస్తుంది.
అందుకే జామ చెట్టు కాస్తాయి.
అయితే జామకాయలు ఇప్పుడైతే
నేనైతే డాన్సెస్ పెట్టి
పట్టుకోండి.
ఇప్పుడైతే జాయ్ పట్టుకొని వస్తుండు ఆంటీ మసాలాలు పట్టుకొని.
డాన్సెస్. జామకాయ చెట్టు కాస్తే జామకాయలు, జామకాయలు, జామకాయ చెట్టు కాస్తే జామకాయలు, జామకాయలు, మామిడికాయ చెట్టు కాస్తే
గైస్ ఇప్పుడు
ఏ ఆంటీ
మామిడికాయలు, మామిడికాయలు.
కొంచెం కత్తి చూడండి, రప్పుకొని దిగిపోతుంది.
ఈ పిల్లలు ఆగట్లేరు, అప్పటి నుంచి ఎప్పుడు తిందాం ఎప్పుడు తిందాం అని వెయిట్ చేస్తున్నారు. సో గణేష తీసుకో, ఒక పీస్ తీసుకో. అమ్మో మస్తు కారం ఉన్నదే సర్వ్ చేసుకుని చూడామె. తీసుకో ఫాస్ట్.
గణేష్ ఆంటీ బాబా మీరు అన్నారని గణేష్ మళ్ళీ తీసుకుంటుంది వేరేది.
తీసుకోరా జాయ్, నువ్వు కూడా తీసుకో. వాడు మధ్యలో తీసుకున్నాడు శివశంకర్, అన్నీ దాని మీదనే పడ్డాయి.
మసాలా ఎక్కువ ఉంది.
గైస్ ఇప్పుడైతే నేనైతే ఇది తీసుకుంటున్నా.
చెప్పండి ఎట్లుందో చెప్పండి, మీరు తిన్న తర్వాత నేను తింటా.
ఫస్ట్ టైం ఇది తినేదైతే నాకు అదే మన్ను వీడియోస్లో చూసి టేస్టీ ఉందని నేను ఆంటీని కూడా వీడియో చేసి తిందామని చేసినాం. టేస్ట్ చేసి చెప్తా.
నువ్వు చెప్పు శివశంకర్ ఎట్లుంది?
బోని మంచిగా ఉంది, కారంగా ఉంది, జర మంచిగా. అది ఏమంటారు, మామిడికాయ లెక్క, మామిడికాయ పచ్చడి అట్లుంది.
నిజంగా నిజంగా మామిడికాయ పచ్చడిలాగా ఉందా?
రియల్ ఆంటీ మామిడికాయలకనే ఉంది.
మసాలా
గణేష ఎట్లుందమ్మా?
బోని
సూపర్. నేను ఒకటి తీసుకుంటా, ఎక్కువ కారం లేదు తీసుకుంటా నేను. ఇక్కడ
కారం
తినండి ఇంకా.
లెవెల్ 2.
నిజంగా బాగుందిరా, నిజంగా బాగుంది.
అసలు ఎక్కువ అనుకుంది దాని మీద రారా.
ఫ్రెండ్స్ నేను అబద్ధం చెప్పట్లేదు, నిజంగా బాగుంది. యాక్చువల్లీ వీడియోస్లో చూసినప్పుడు ఏదో జస్ట్ వాళ్ళు వీడియో కోసం చేశారేమో అని అనుకున్నాను, బట్ అందరూ ప్రతి ఒక్కరు ఒక్కసారి తప్పకుండా ట్రై చేయాలి కదా ఇట్లాంటి టేస్ట్ అనేది.
గైస్ ఇది మామిడికాయ లెక్క ఉంది గైస్, నాకు ఎందుకో అట్లనే అనిపిస్తుంది.
ఉడికిన తర్వాత మనకి మామిడికాయ, ఇప్పుడు ఇది ఏంటంటే దీని మీద అన్ని ఉప్పు కారం మసాలా వేసినాం కదా, అది మామిడికాయ పచ్చడిలాగా ఉంది.
మామిడికాయ పచ్చడి
యాక్చువల్లీ ఉట్టిది తింటేమో మామిడికాయ లాగా ఉంది, ఇవన్నీ వేసేసరికి మంచిగా మామిడికాయ పచ్చడి తిన్నట్టుంది అనమాట.
నేను ఇవన్నీ ఇంటికి తీసుకోతా,
మాకు
చేయలే మర్చిపోవాలి.
మనకు శివశంకర్.
మరి మాకు
ఇంటికి వచ్చి మళ్ళీ దొంగతనం చేస్తా.
గైస్ మీ బిడ్డ కావాలంటే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇంటి కాడికి రండి, ఇస్తాం ఇప్పుడే.
సో మా జామకాయలు ఉడకబెట్టిన వీడియో ఎలా ఉంది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ తప్పకుండా ఒక్కసారైనా మీరు కూడా ట్రై చేయాలి. ఈ టేస్ట్ అనేది చాలా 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 యమ్గా ఉంది. ఓకేనా? ఎలా ఉంది పిల్లలు?
Super.
ఇంకా బాయ్ చెప్తామా వీడియోకి?
Bye guys, 1K subscribers పక్కా చేసేయాలి.
ఓకే, మళ్ళీ ఇట్లాగే డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్తో ఫుడ్ వస్తూ ఉంటాము, చేస్తాను.
1 మిలియన్.
నెక్స్ట్ నేను ఆమ్లెట్స్ అండ్ అలాగే పాప్కార్న్ వీడియో చేద్దామని అనుకుంటున్నాను. Okay, bye.
Guys, దీనికి మంచి సపోర్ట్ వస్తే మేమైతే బిర్యానీ కూడా వండుతాం.
చికెన్ బిర్యానీయా, మటన్ బిర్యానీయా?
Dum biryani, dum biryani, dum biryani.
అదే చికెనా మటనా దాంట్లో దమ్ బిర్యానీ?
చికెన్.
ఓకే.